Hello farmers, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా అంగళ్ళు మార్కెట్ tomato prices information share చేస్తున్నానండి. సో ఈ రోజు కూడా నిన్నట్లాగానేనండి, ప్రైజెస్ అయితే ఏమాత్రం తగ్గకుండా వెళ్తున్నాయి. అండ్ ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు, ఇంకా జరగాల్సిన మండీల ఆక్షన్ అయితే చాలా ఉంది. సో అంగళ్ళులో వచ్చేసి టోటల్గా తీసుకుంటే 8 మండీలు ఉన్నాయి అండి. సో ఆక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. అండ్ ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే కనుక సూపర్ టాప్ 480 రూపాయలండి. 480 rupees now super top in Angallu tomato market. ఇక యావరేజ్ తీసుకుంటే కనుక క్వాలిటీ మంచిగా ఉంటే ప్రతి ఒక్క లాటు కూడా క్వాలిటీ బాగుంటే 250 రూపాయల పైన అండి. 250, 280, 300, 350, 380, 400, 450 రూపాయల వరకు నడుస్తున్నాయి క్వాలిటీ బాగుంటే. ఇక అంతకంటే క్వాలిటీ తక్కువగా ఉంటే గనక 100, 150, 200, 250 లోపల నడుస్తున్నాయి. సో ఇదండి ఈరోజు ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం అంగళ్ళు మార్కెట్ tomato prices information. And super top వచ్చేసి ఇప్పటికీ 480 రూపాయలండి. సో యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. సో చూడాలి జరగబోయే యాక్షన్లో ఏమైనా ఇంకా టాప్ రేట్ చేంజ్ అవుతుందేమో అనేసి. చేంజ్ అయింది అంటే కనుక నేను కామెంట్ బాక్స్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you.